సోదరులారా, కాశ్మీర్లో జరిగిన యుద్ధంలో కాశ్మీర్లో బట్టలిప్పి చూసి చంపి ఇబ్బంది చేసిన దాని కొరకు ఇండియాకి పాకిస్తాన్ జరిగిన యుద్ధంలో ఉద్యోగ డ్యూటీ చేసి చేసి ప్రవీణ్ ప్రదీప్ కుమారు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకల అంబేద్కర్ నగర్ కుర్రవాడు ప్రదీపు, అతను డ్యూటీ చేసి చేసి సెలవులతో చాలా మంది సెలవులు పెట్టుకొని ఇంటికి వచ్చే టైంలో గత పది రోజుల కిందట ఒక లారీ గుద్దటం జరిగింది. ఆరో నెల మూడో తారీఖున మంగళవారం రోజున చనిపోవడం జరిగింది. ప్రదీపు వాళ్ళ ఫ్రెండ్స్ అయిన వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ ర్యాలీగా ఈ కార్యక్రమాన్ని ప్రదీప్ మీద ఉన్న అభిమానంతో, భారతదేశం మీద ఉన్న అభిమానంతో, మిలిటరీ వాళ్ళ మీద అభిమానంతో నా సోదరుడు చనిపోయింది, అతని గురించి ఈ దేశకి దేశానికి ఎన్నో సేవలు అందించిన ప్రదీప్ కుమార్కి నివాళులు అర్పిస్తూ మన సోదరుల ఫ్రెండ్స్ అందరూ ఈ కార్యక్రమాన్ని అంబేద్కర్ విగ్రహం దగ్గర జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఈ కార్యక్రమానికి మన నాయక్ మురళీ నాయక్కి ఐక్యత ఏదైతే అందినాయో ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు అందరూ సినిమా యాక్టర్ చిరంజీవి గారు వాళ్ళందరూ అందించారు. ఆ ఫ్యామిలీకి అండగా ఉన్నారు. అలాగే ఈ ప్రదీప్ కుమార్కి కూడా అందాలని వీళ్ళు మేమందరం కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మన భారతదేశానికే తీరని లోటు. ఎందుకంటే మన BSF జవాను అంటే మన భారతదేశంలో మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి కోసం తన ప్రాణాలు ఎదురొడ్డి పాకిస్తాన్తో పోరాడినటువంటి వ్యక్తి మన పాండూరి ప్రదీప్ గారు. ఆయన ఈరోజు దాదాపు ఒక పది రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగి అకాల మరణం చెందారు. ఈ అకాల మరణం చెందిన సందర్భంగా ఆయన ఈ రోజు ప్రాణాలు వదలటం జరిగింది. ఈ రోజు మూడో తేదీ, అంటే ఇన్ని రోజులు మృత్యుతో పోరాడి ఈ రోజు ప్రాణాలు వదలటం జరిగింది. మరి మన దేశం కోసం పోరాడినటువంటి మన పాండూరి ప్రదీప్ గారికి సింగరాయకొండలో ఉన్నటువంటి అతని ఫ్రెండ్స్ కానీ, లేకపోతే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా సంతాపం తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు. ఎందుకంటే పాకిస్తాన్ తో యుద్ధంలో పోరాడి ఆ రోజు ప్రాణాలు వదిలినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటే, ఈ రోజు మన వెస్ట్ కోసం మన ఊరికొచ్చి యాక్సిడెంట్ లో అతను అకాల మరణం చెందినటువంటి వ్యక్తి, అది ఎట్లా చనిపోయినా కూడా ఒక జవాన్ చనిపోతే అతను వీరమరణం పొందినట్లు లెక్క. కాబట్టి ఈ రోజు ఈ సింగరాయకొండ మండలలో ఉన్నటువంటి మన ఈ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కానీ, అలాగే కొన్ని మన ఈ ముస్లిమ్స్ నాయబ్ రసూల్ వాళ్ళ ఆధ్వర్యంలో అలాగే ఈ కార్యక్రమాలు ఈ కార్యక్రమం ఈ రోజు కొవ్వొత్తుల ర్యాలీ అనేటువంటిది చేయడం జరిగింది. దానికి సింగరాయకొండ పట్టణ జనసేన పార్టీ పూర్తిగా సంఘీభావం తెలియజేస్తూ ఆయన ముస్లిం సేవా కమిటీ వాళ్ళకి, అలాగే ఆయన ఫ్రెండ్ ఫ్రెండ్ సర్కిల్ కి మన సింగరాయకొండ పట్టణ జనసేన పార్టీ తరఫున సంతాపం తెలియజేస్తూ, అలాగే ఆయన అకాల మరణాన్ని చింతిస్తూ ఈ కొవ్వొత్తుల ర్యాలీ సందర్భం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి మేమందరం కూడా సంతాపం తెలియజేస్తున్నాము. Thank you.
నమస్కారం అండి. మాది ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం, సింగరాయకొండ గ్రామం మాది. మా ప్రకాశం జిల్లా పాకల ముద్దు బిడ్డ అంబేద్కర్ నగర్ కాలనీలో ముద్దు బిడ్డ అయిన మా వీర జవాను ప్రదీప్ గారు, అసలు వీర జవాన్లో సెలెక్ట్ అవడమే మాకందరికీ చాలా గర్వకారణము. అతను మా స్నేహితుడు వచ్చి చెప్పుకున్నందుకు మాకు ఎంతో గర్వంగా ఉంది. అలాగే మొన్న జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో యుద్ధం చేసి అలసిపోయి తన స్వగ్రామమైన పాకల గ్రామానికి విచ్చేస్తున్న శుభ సందర్భంలో అతను ఒక యాక్సిడెంట్ అనే మృత్యువాతలో పడి చాలా దెబ్బతిన్నాడు. ఒక పది రోజుల నుంచి సంఘమిత్ర హాస్పిటల్లో మృత్యుతో పోరాడి పోరాడి ఈ రోజు ఉదయం మృత్యు ఒడిలోకి జారుకున్నారు అని చెప్పాలంటే మేము చాలా సంకోచిస్తున్నాము. అతని మరణం మాకందరికీ తీరని లోటు. ఇలాంటి వీర జవానులు భారతదేశంలో ఉన్న మా అందరి కోసం చాలా మంది వాళ్ళ తల్లిదండ్రులని, బిడ్డలని, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అందరినీ వదిలిపెట్టి భారతదేశం సైనికుల్లాగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, ఇలా వీరమరణం పొందిన ప్రతి ఒక్కరికి మా అందరి తరపున సంతాపం తెలియజేస్తున్నాము. అలాగే మా పాకల ముద్దు బిడ్డ అయిన వీర జవాన్ ప్రదీప్ గారికి మరోసారి అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. వీర జవాన్ ప్రదీప్, వీర జవాన్ ప్రదీప్, వీర జవాన్ ప్రదీప్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. వీర జవాన్ ప్రదీప్, వీర వీర జవాన్ ప్రదీప్.
నా పేరు రవి అండి. మేము ఏఆర్సి జీవీఆర్ గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాము. ప్రదీప్ మేమందరమే క్లాస్మేట్స్. ప్రదీప్ మరణం మేము ఇప్పుడు కూడా తలుచుకుంటుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆ, పాకల గ్రామానికి చెందిన ప్రదీప్ మాలో ఒకటయ్యుండి మేము అందరమే జాబ్ కొట్టాలని ఎంతో సంకల్పంగా ఉండింది. కానీ మాలో ఒకడైన ప్రదీప్కి జాబ్ రావటం చాలా గర్వకారణంగా ఉంది. కానీ మరణం అనేది మేము తట్టుకోలేకపోతా ఉన్నాము. ఆ యుద్ధం నుంచి వచ్చిన తర్వాత మేమందరం కలుసుకోవాలనుకుంటా ఉన్నాము. ఫోన్ కూడా చేసాడు కలుద్దామని, కానీ అంతలోకే ఈ మరణ వార్త మేము ఆ, జీర్ణించుకోలేకపోతా ఉన్నాము. అది.
మా ఫ్రెండ్ మా.